హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో కలిసి అన్నదాన కార్యక్రమం చేద్దామని అనుకున్నాం అనమాట. అంటే హమీద్ ఈవెంట్స్ తరపున ఈ యొక్క కార్యక్రమం చేద్దామని, ఎందుకంటే చాలా రోజుల నుంచి మేము అనుకున్నాం అనమాట. లాస్ట్ వీక్ కూడా మేము బ్లాంకెట్ డొనేట్ చేయడం అనే ఒక ఉద్దేశంతో బ్లాంకెట్ కూడా మేము డొనేట్ చేయడం జరిగింది. ఈసారి మేము అన్నదాన కార్యక్రమం చేద్దామని నా ఫ్రెండ్స్తో కలిసి మేమందరం బయలుదేరినాం అనమా అనమాట. అదేవిధంగా రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎక్కడంటే అక్కడ ఎంతమంది ఉన్నారో అది మేము కొంతమందికి అన్నదానం చేద్దామని మేము బయలుదేరినాము మా ఫ్రెండ్స్తో మొత్తం కలిసి. ఏమో ఒక మాకు తోచినంత సాయం మేము చేద్దామని చేద్దామని మేమందరం కలిసి బయలుదేరినాం అనమాట. మీరే చూడండి ఒకసారి. ముందుగా రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో అంతా మేము కలిసి మా ఫ్రెండ్స్ కలిసి అన్నదాన కార్యక్రమం చేద్దామని అక్కడ పనుకున్న వాళ్ళని లేపి మరి వాళ్ళకి అన్నం మరియు వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. అన్ని దానాల్లో కన్నా అన్నదానం గొప్ప అంటారు. ఈ ఒక్క మాట చాలా నిజమే అన్నమాట. ఎందుకంటే నేను నిన్న వాళ్ళకి అన్నం ఇద్దామని వాళ్ళకి మేము లేపుతుంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తూ ఉంటే ఎంత వాళ్ళు ఆకలిగా ఉన్నాయో మాకు తెలుస్తుంది. బస్ స్టాండ్లో కూడా వాళ్ళు నిద్రపోయింటే మేము వాళ్ళకి లేపి అన్నం అన్నం తిన్నారా అని అడుగుతుంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే మాకు చాలా బాధ వేసింది. మేమంతా కలిసి ఈ విధంగా అన్నదానం అనేది చేయడం జరిగింది. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం మా యొక్క హమీద్ ఈవెంట్స్ ఒక ఛానల్ని మీరు ఫాలో చేయండి. ఇటువంటి మేము సహాయ సహకారాలను అందిస్తూ ఉంటాం. మా యొక్క హమీద్ ఈవెంట్స్ని మీరు సంప్రదించండి ఏమైనా ఈవెంట్స్.